ఒరే సిద్ధు, ఉండ్రా, అట్లు తినేసి వెళ్దు గాని.
లేదు, నేను కొంచెం ఎలా
రే ఆగరా, వేవే నువ్వు అట్లు వేయి, వాడు ఈవినింగ్ వెళ్ళి మన మీద జోకులు వేస్తాడు అంతేగా.
నాన్న, జస్ట్ జోక్స్ నాన్న అవి. జనరల్గా నాన్నలు ఎలా ఉంటారని చెప్పాను అంతే.
జనరల్ గా నాన్నలు హ్యాపీగానే ఉంటారా, ఇది నా కర్మే.
నాన్న అది స్టాండప్ కామెడీ నాన్న. నా ప్యాషన్ ఫాలో అవడం తప్ప. I want be a professional standup comedian.
ఆహా, అంటే ఉద్యోగం వదులుకుని ఇలా బూత్ జోకులు వేసుకోవడం ఒక ప్రొఫెషన్ అంటున్నావు అంతేగా?
లేదు లేదు నాన్న, నో నో నాన్న నాన్న మీరు అనుకుంటున్నంత బ్యాడ్ ఏం కాదు నాన్న.
కదా, అదే కదా అన్నావు ఇప్పుడు నువ్వు. ఏంట్రా సిగ్గు లేదారా అసలు ఇలా మాట్లాడటానికి?
స్టాండప్ అంత ఈజీ కాదు నాన్న జనాల్ని నవ్వించడం. చాలా బ్యూటిఫుల్ ఆర్ట్ ఫామ్.
ఆహా,
అమ్మ ఒక వన్ అవర్ షో బిల్డ్ చేసుకుని బ్రాండ్ బిల్డ్ చేసుకుంటే ఈ ప్రొఫెషన్లో కూడా చాలా డబ్బులు సంపాదించచ్చు నాన్న.
ఒసేయ్ వింటున్నావే వీడి పిచ్చి మాటలు? అవునరా, నిన్న చేసిన భాగవతానికి నీకు ఎంత డబ్బులు ఇచ్చారమ్మా వాళ్ళు?
ఐదు వేల రూపాయలు ఇచ్చారు నాన్న.
అప్పో, ఏదో ఐదు లక్షలు ఇచ్చినట్టు మురిసిపోతున్నావేంట్రా? అయినా డబ్బులు ఇస్తే జనాల మధ్య మా కాపురాన్ని రోజు ఇలాగే అమ్మేసుకుంటావురా నువ్వు?
ఏం మాట్లాడుతున్నావు నాన్న, అర్థం కావట్లేదా నేను చెప్తుంది? ఏంటమ్మా ఇది, ఏం మాట్లాడుతున్నావు నేను?
నానా దా.
చెప్పరా, దీనికి సమాధానం చెప్పు.
ఏ వద్దమ్మా, ఏ నాకు వద్దు ప్లీజ్.
ఆయన చెప్పేదేంరా, ఇలాంటి పనులు చేస్తే జనాలు నవ్వుతారు నాయనా.
నాకు కావాల్సింది అదే కదమ్మా.
రే పిచ్చి మొహమా, ఉద్యోగం ఉంటే రెస్పెక్ట్ ఉంటుందిరా. ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే ఉన్న సెల్ఫ్ రెస్పెక్ట్ మొత్తం దొప్పేస్తుంది. అర్థమవుతుంది నీకు?
నమస్తే అంకుల్.
నమస్తే. రారా, నువ్వు ఈ పిచ్చి కామెడీ బ్యాచ్ అనా?
ఒరే నాన్న దా, నీకు కూడా అట్లేస్తాను దా, తినేది గాని.
సిద్ధు తిట్లు తింటుంటే నేను అట్లు తినలేను అంకుల్. అంకుల్ అంకుల్ మేము బయటికి వెళ్ళాలి, మాకు పనుంది. పద నువ్వు రా రా.
ఇంత లేట్ ఏంట్రా? మీ ఆంటీకి ఎలా ఉంది?
అయ్యో అటు
వెళ్ళాలమ్మా నేను. పద పద పద.
నువ్వు వేయవే, ఈ కాల్ని మొత్తానికి అట్లు వేసి పెట్టు నువ్వు.
అది కా.
రేయ్, మనం ఇప్పుడున్న సిచ్యువేషన్కి ఇంత అంబియన్స్తో కూడిన కాఫీ తాగడం అవసరమారా?
రే, ఇంపార్టెంట్ పర్సన్ని కలిసేటప్పుడు అవసరమేరా. కూర్చో.
ఏడ్రా important person?
Good morning gentlemen, I'm Rahul Kumar, your manager.
నాకు మేనేజర్ ఏంట్రా?
నీ పేమెంట్స్, నీ స్కెడ్యూల్స్, మీటింగ్స్, షోస్ నేనే చూసుకుంటా.
వారానికి ఒక షో ఉండడం ఎక్కువ, మళ్ళీ దానికి స్కెడ్యూళ్ళు, మీటింగ్లు, పేమెంట్లు ఒకటి.
రేయ్, నిన్న నీ షో చూసిన తర్వాత వరల్డ్ కప్ కొట్టే సత్తా ఉన్నోడు గల్లీ క్రికెట్ ఆడుతున్నట్టుందిరా. సిద్ధు సిద్ధు ప్రపంచాన్ని చూసించాలు, ప్రపంచం ఇప్పుడు సిద్ధుని చూడాలి.
అబ్బో,
అందుకే నేను జాబ్ మానేసి నీ మీటింగ్స్, స్కెడ్యూల్స్, పేమెంట్స్ అన్ని నేనే చూసుకుంటా.
ఆదిత్య, మీ ఫ్యామిలీ డీటెయిల్స్ చెప్పండి. ఎంతమంది ఉంటారు? ఓ, జాయింట్ ఫ్యామిలీయా?
నువ్వు ఎదుగు, నీతో పాటు నేను కూడా ఎదుగు.
Oh, that's nice. మీ అమ్మగారి సైడ్ కానీ మీ నాన్నగారి సైడ్ కానీ any hereditary issues that I should know about?
ఇంకా నా salary కమిషన్లు అంటావా దాని గురించి?
ఇప్పటివరకైతే ఏమి లేవండి.
Oh, that's good.
రేయ్,
Do any addictions?
Right, salary అనగానే దిక్కులు చూస్తున్నావేంట్రా?
ఒక్క నిమిషం.
మీ తాతగారి వయసు ఎంత చెప్పారు?
Eighty six.
మీ నాన్నమ్మ?
Seventy six.
మీరు రాజైతే ట్రైన్ దగ్గర ఎవరిని కాపాడతారు? అడుగు అది కూడా. What's going on? తాతయ్య వయసు, నాన్నమ్మ మనసు మళ్ళీ మొదలెట్టేశావా?
Siddhu, it's none of your business.
అంటే ఆల్రెడీ ఇంకొకరిని సెట్ చేసేసుకున్నావా?
ప్రపంచంలో నువ్వు ఒక్కడివే మగాడివి అనుకుంటున్నావా?
Anvitha, how can you do this to me Anvitha?
Why can't I? నాకు కావాలి.
Anvitha, ఇతను ఎవరు?
నీ ప్లేస్ లో ఉండాల్సిన బ్రో, జస్ట్ మిస్ అయ్యా అంతే. ఇదంతా లవ్ అనుకుంటున్నావేమో, అక్కడ అవన్నీ ఏం లేవు. ఇదో పెద్ద యాంటీ సోషల్ ఐడియా తెలుసా?
సిద్ధు, నీతో జరిగిన పొరపాటు నేను మళ్ళీ చేయలేదు. మొత్తం విషయం ముందే చెప్పేశాను.
చెప్పేసిందా?
యా.
ఓకే బ్రో, నీకు ఇదంతా ఓకేనా?
చెప్పు. వన్ డే పని కదా బ్రో, మంది పోయేదేముంది?
అవ్వా, పోయేదేముంది ఏంటి బ్రో, నువ్వు పెళ్లి కాకుండా తండ్రి అవుతావు కదా, ఇంట్లో ఏం చెప్తావు? ఒకసారి ఆలోచించు. రేపు నువ్వు చేసుకోబోయే అమ్మాయికి నువ్వు ఆల్రెడీ తండ్రి అని చెప్పగలవా?
ఇంట్లో తెలుసు, ఇన్ఫాక్ట్ నా గర్ల్ ఫ్రెండ్ కూడా తెలుసు. యాక్చువల్లీ నేను హెసిటేట్ చేస్తే నా గర్ల్ ఫ్రెండ్ ఎంకరేజ్ చేసింది.
చి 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 ఏంటి నీ నీ గర్ల్ ఫ్రెండే చేయమని చెప్పిందా?
యా.
వామ్మో, ఎటు పోతుందిరా సమాజం. చి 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 చి. అయినా ఎంకరేజ్ చేస్తే చేయడానికి ఇదేమైనా ఎంబీఏనా?
Siddhu, don't create a scene here.
సిగ్గుండాలి.
Aditya, మనం ఇంకొకసారి కలిసి ఫార్మాలిటీస్ అన్ని మాట్లాడుకుని ప్రొసీజర్ స్టార్ట్ చేద్దామా?
Sure,
అమ్మో, దీనికి ప్రొసీజర్ అని పేరు కూడా పెట్టేశారా?
take it easy bro.
ఏంటి బ్రో టేక్ it easy? Anvi Anvi దీనికి ఏం ఫార్మాలిటీస్ ఉంటాయరా?
ముహూర్తాలు అవి చూసుకుంటారేమో. రేయ్, ఇంకో మూడు షోలు బుక్ చేశారా? ఆ మొహమేంట్రా అలా పెట్టావు? రేపు సాటర్డే ఇంకో షో ఉంది, మర్చిపోయావా?
ఏ నాకు మూడు లేదురా, ఇలా లోపల ఏడుస్తూ బయట నవ్వించడం నా వల్ల కాదు.
మూడ్ లేదా? వావ్, నిన్ను నమ్ముకొని నీకు మేనేజర్గా అయ్యి నేను సంకనాకపోయేటట్టున్నారా? రేయ్, ఆర్ట్ అంటే అదేరా. Comedy is equal to tragedy plus time travel.
Depression equal to life minus Anvitha, please understand.
ఏంది అన్విత అన్విత అని వేరే అమ్మాయి లేదా? ఇక మూవ్ ఆన్.
రే అంత ఈజీగా ఎలా మూవ్ ఆన్ అయిపోతారా? అరే నాకు నా ప్లేస్లో ఇంకొకటిని ఇమాజిన్ చేసుకుంటుంటే తట్టుకోలేకపోతున్నాను రా నేను. అరే ఆనెస్ట్గా చెప్పరా, నేను ఎలా ఉంటాను రా? వాడు ఎలా ఉంటాడు రా? వాడు వాడు వంకర పళ్ళు.
ఇప్పుడు నువ్వు వాడిని తిట్టుకుంటున్నావు, కానీ నువ్వు నో అన్నందుకే కదా వాడిని పట్టుకుందామే.
కరెక్టేరా, కానీ నా కళ్ళు మూసుకుంటే వాళ్ళిద్దరే కనబడుతున్నారా. ఇప్పుడు వాళ్ళిద్దరు ఏం చేస్తుంటారా? ఇలాంటి థాట్స్ వస్తున్నాయి. కాఫీ షాప్లో వాడి జోక్స్కి నవ్వేస్తుంది పెద్ద. నేనేలేదారా జోక్స్? నాకైతే వాడిని చూస్తే ఒక జలసితో మిక్స్ అయిన ఈర్ష్యతో కూడిన బ్లడ్ ప్రెషర్ వస్తుందిరా.
అయితే అన్విత అన్నది ఒప్పేసుకో.
ఏంటి
The way to a woman's heart is through her stomach.
Saying? అది కాదు కదరా, మ్యాన్స్ హార్ట్ కదా.
అరే, the way to a woman's heart is through her stomach. Make love to create love. రేయ్, ఆ అమ్మాయి నీతో ప్రేమలో పడాలి అంటే నీకున్న ఆప్షన్ అది ఒక్కటేరా.
అరే ఇప్పుడు నేను ఒప్పుకున్నా కూడా అమ్మాయి ఒప్పుకోదు కదా.
అడుక్క తిను. అరే రిక్వెస్ట్ చేయరా, కాళ్ల మీద పడు, బతిమిలాడు, ఒప్పినంత వరకు.
చత్, నేనెందుకు బతిమిలాడాలరా ఆ అమ్మాయిని? నేను వెళ్ళి impossible. No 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 never. Sorry Anvitha, I'm very sorry, please.
ఆ బొమ్మ చూడు, నీలానే ఉంది. జస్ట్ మైక్ పెడితే చాలు.
నువ్వు నోరు మూసుకో. అంటే మీ ఇంటర్వ్యూస్, బ్యాక్గ్రౌండ్ చెక్స్ అన్నీ ఫస్ట్ క్లియర్ చేసింది నేనేగా. ఏదో కొంచెం <laughs> జాయినింగ్ డేట్ లేట్ అయింది అనుకుందాం, కానీ మీ జాబ్లో ఉన్న క్వాలిఫికేషన్స్ అన్నీ నాకున్నాయిగా, సో నేనే.
ఏ ఇప్పుడు ఇది చీప్గా అనిపించట్లేదా?
చీ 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 అవన్నీ ఏదో మెచ్యూరిటీ లేనప్పుడు అన్న మాటలు అవి.
అవునవును అవును, చాలా.
No no I'm completely changed, fully mature. నేనే ప్లీజ్ అన్విత ప్లీజ్, నేనే నాకు
అంతగా అనుకుంటున్నారు కదా అన్వి, ఒక్క ఛాన్స్ ఇవ్వచ్చుగా.
వీడే ఛాన్స్ గురించి అడుగుతున్నాడో నీకు తెలుసా?
కీరు,
ఆ అబ్బాయి అడిగినందుకైనా ఒప్పుకోవచ్చు కదండి. ఏంటండి అంత కోపంగా చూస్తున్నారేంటి? ఏదో మొత్తం మావాడి తప్పే అయినట్టు. అసలు విషయం చెప్పకుండా మొదలుపెట్టింది మీరు, అది మీ తప్పు. సరే, విషయం తెలిసిన తర్వాత వీడేదో ఫ్రస్ట్రేషన్లో వాగాడు, అది వాడి తప్పు. తప్పుకు తప్పు చెల్లు కదండి.
చెల్లు.
అయినా మీరు చెప్పిన వాటన్నిటికీ ఇప్పుడు ఒప్పుకుంటున్నాడు కదా.
Yeah yeah I'm ready.
ఏదైనా నాకు ఈ సిద్ధుతో ఎప్పుడు
అన్వి, ఒక్క నిమిషం, టూ మినిట్స్ నువ్వు రావే ఒకసారి.
ఏంటి
అన్వి, ఒక్కసారి ఆలోచించు. He has a point. Siddhu అలా రియాక్ట్ అయింది పరిస్థితుల వల్లే. అయినా he's always been your first choice.
అది సరే, కానీ ఆదిత్య ఓకే అనుకున్నాం కదా.
సిద్ధుతో నువ్వు త్రీ మంత్స్ ట్రావెల్ చేసావు, ఆదిత్యాని మూడు వారాల్లో ఓకే అన్నావు. I you sure?
Siddhu అంత కాకపోవచ్చు, but at least is not narrow minded.
వచ్చి సారీ చెప్పాడు, which means he's not narrow minded. Present గురించి మర్చిపో, ఫ్యూచర్ గురించి ఆలోచించు. It's all about your baby.
That's true. Okay Siddhu, let's go ahead with it. రేపు ఎక్కడికి రావాలో నేను కాల్ చేసి చెప్తాను.
Okay, I I'll be waiting.
Thanks, bye.
Thank you.
So happy.